హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకైతే వచ్చేసిన. ఇగో వ్లాగ్ చూస్తే మాత్రం మీరు పర్సాన్ పర్సాన్ అవుతారు. ఈ లొకేషన్ కానీ ఈ బిల్డింగ్ కానీ చూస్తే చాలా మీరైతే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక్కసారి చూసేయండి లొకేషన్ కానీ బిల్డింగ్ కానీ. సన్సెట్ అయితే ఇదైతే సన్సెట్ టైం. సన్సెట్ టైం ఇప్పుడు సూర్య అస్తమం మీకు కనిప కనిపిస్తుంది చూడండి. సూర్యాస్తమం ఇగో అక్కడ కనిపిస్తుంది కదా, ఇగో చూసి చూడండి. ఇగో సన్సెట్ సూర్యాస్తమం అవుతుంది ఇక్కడ. ఇక్కడ ఇక్కడైతే పక్క మా పక్కన అయితే ఒక ట్యాంక్ అయితే ఉంది. ట్యాంక్ వాటర్ ట్యాంక్ పెద్దది, మిషన్ భగీరథ ట్యాంక్. అక్కడ నుంచి నాలుగైదు ఊర్లకు వాటర్ అయితే సప్లై అవుతుంది. ఇక్కడ ముందే ఇల్లు ఇల్లు ఆ రెండు రెండు ఇల్లు ఉన్నాయి కదా, దాని మధ్యలోనే క్యాంప్ ఆఫీస్ ఉంది, సీఎం క్యాంప్ ఆఫీసు. ఇక్కడ చూసుకోవచ్చు. ఇగో చూడండి, చూపిస్తున్నా కదా చూడండి. సో లొకేషన్ మాత్రం అద్దరిపోద్ది. ఇప్పుడు ఇప్పుడు ఒక్క సెకండ్లో చూపిస్తా లొకేషన్. ముందు వైపు నుంచి చూద్దాం లొకేషన్. ముందు వైపు ఇంకా చాలా బాగుంటుంది లొకేషన్, మీకు చూపిస్తా చూడండి. అక్కడ వెనక కనిపిస్తుందా అది ఆ రోడ్డు, అదైతే రోడ్డు. కాలనీ ఇది ఇది మొత్తం కాలనీ. ఇక మా కాలనీ శ్రీనివాస్ నగర్ కాలనీ ఇది మాది. ఇక ముందు చూడండి, ముందు వేస్తే చాలా బాగా కనిపిస్తుంది. ఇగో మా ఇంటి చుట్టూ మొత్తం వెంచర్ ఇది, చాలా బాగుంటుంది వెంచర్, చూసుకోవచ్చు. ఇక మొత్తం తిరిగి చూపిస్తున్నా. ఇక మళ్ళీ ఇటు సైడ్ వచ్చేస్తే, ఇగో ఇటు సైడ్ వచ్చేస్తే మళ్ళీ అక్కడ అక్కడ సైడ్ గ్రౌండ్ వెనక, ఆ గ్రౌండ్ కూడా చూపిస్తా చూడండి. ఇగో వెళ్దాం, చూపిస్తా మొత్తం చూడండి. గ్రౌండ్ బ్రాండ్ అన్నీ చూపిస్తూ ఉంటా. ఇది సన్సెట్ కదా, అటు వెనక గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్లో అయితే క్రికెట్స్ క్రికెట్స్ అన్నీ ప్రతిదీ ఆడతారు, చాలా బాగుంటుంది. ఇక నీట్గా ఉంటుంది మొత్తం, ప్రశాంతంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇక్కడ డూప్లెక్స్ డూప్లెక్స్ కూడా ఉన్నాయి, డూప్లెక్స్ చూడండి. ఇండ్లు చూడండి ఎంత అఫీషియల్గా ఉన్నాయి ఇండ్లు, సూపర్ ఉన్నాయి కదా. ఇగో ఇదైతే మా కింద మా బిల్డింగ్ కింద ఇది. ఇగో ఆ బాయ్ చాలా కింద ఉంది కదా, చాలా కింద ఉంది. బాయ్ ఉంటా మరి. ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. మరో మంచి వ్లాగ్తోని మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.